ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు అని. ఉప్పు కప్పురం రెండు ఒకే రకంగా ఉంటాయట, కానీ రుచి చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా ఆత్మ గౌరవము, ఆత్మాభిమానము మరియు మరియు గర్వం, అహంకారం అంటారు కదా, ఈ రెండు కూడా ఒకేలాగా ఉంటాయి, కానీ అవి రెండు వేరే. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ప్రతి వానికి ఉండాలి, కానీ అహంకారం అనే గర్వం రెండు ఉన్నాయనుకో, మనిషికి ఆ రోజు నుంచే పత్రం ప్రారంభమైన. మిత్రులారా, జ్ఞాపకం పెట్టుకో. చాలామందిని చూస్తుంటాం మనం, ఈ కార్యక్రమం రాగానే కథం, అవకాశం దొరకంగానే ఇక తన యొక్క అహంకారాన్ని చూపిస్తుంటాడు వాడు. అబ్బాయి ఊతుంటాడు అనేటి వాడు. వాని గర్వం చూస్తుంటే పరిశాన్ అవుతుంది. అరే భయ్, నీది ఏదైనా కాలం రెండు సంవత్సరాలు, ఒక ఏడాది, అరే మనిషి జీవితమే పర్మనెంట్ కాదు ఇక్కడ. నీ పదవి ఎంతరా బాబు, ఏమంటారు? అందుకే ఆత్మ గౌరవం, ఆత్మాభిమానం ఉండాలి, కానీ గర్వం ఉండాలి. కాదంటారా మీరు? ఏకీభవిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి.